ఈనాటి బాటసింగారం రైతు సేవా సహకార సంఘం సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న సంఘ అధ్యక్షులు జైపాల్ రెడ్డి గారు, సంఘ డైరెక్టర్లు చాలామంది ఉన్నారు. విఠల్ రెడ్డి గారు, లక్ష్మమ్మ గారు, మైపాల్ రెడ్డి గారు, ఈ సంఘ కార్యదర్శి మేనేజర్ వైస్ చైర్మన్ భాస్కర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి సోదరులందరికీ, ఈ సంస్థకు వెన్నుముకలైనటువంటి రైతు సో
ఆఫీస్ వర్కాల వెంకటేష్,
ఇక్కడ ఇక్కడ చూడండి అన్న, ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ చూడాలి అన్న, అందరు ఇక్కడ చూడాలి అన్న, ఇక్కడ చూడాలి అందరూ.
దేవుని కిరణ్,
అమ్మా ఇద్దరు ఇక్కడ ఇక్కడ చూడండి అన్న,
బాలాజీ అన్న, ఇసరెడ్డి సార్ పైకి రండి.
ఇక్కడ ఇక్కడ చూడండి అన్న. ఒక్కసారి వెనకకు వస్తావానే?
షూటింగ్ అది త్రీ డి తీస్తుండు. జ- జరా ఇంకెనక వెనకకు వస్తే ఇంకా మంచిగా వస్తుంది. అన్నగారు జర వెనక రండి. ఏహే.
రికవరీ విషయంలో కూడా ఎవరు కూడా ఎలాంటి సందేహం అవసరం లేదు, తప్పకుండా రికవరీ చేస్తాం. దానికి సంబంధించి అదనపు వడ్డీ మాఫీ దాని మీద కూడా మీ ముందు మీ దృష్టి సభాముఖంగా మెంబర్షిప్, కొత్త మెంబర్షిప్ విషయంలో కూడా మీరు తెచ్చిన చెప్పినటువంటి సలహా సూచనలు రికార్డ్ చేసి మీటింగ్లో మేము చర్చించుకొని పాలకవర్గం పెద్దలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ప్రతి సమస్యను కూడా మీకు తప్పకుండా తీసుకొచ్చి మీ ముందు ఉంచి మీకు అయ్యే ప్రయత్నం చేస్తాం. ఈ సొసైటీ ఇప్పటి నుండి బాగుపడుతుంది అనాలి, నష్టాలలో కూడుకున్నది అనేది కాదు. మనము అది రికవరీ లేక నష్టాలు కనిపిస్తున్నాయి కానీ మన వాళ్ళలోనే ఉన్నది. ఆ రికవరీ చేస్తాం. మన ప్రభుత్వంలో రావాల్సినటువంటి రుణమాఫీ కూడా మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే అది కూడా తీసుకురావడం జరుగుతుంది. మన గతంలో ఇక్కడ వన్ ఎకర్ ల్యాండ్ మనకు అలాట్మెంట్ చేయడం జరిగింది సొసైటీకి. అది కూడా అది క్లియర్ చేసుకొని అది చేయించి అక్కడ గోడాము నిర్మాణం చేసి రేపు ముందు తరానికి ఎక్కడ ఎవరు ఏ చైర్మన్ ఉన్నా ఏదున్నా మన యొక్క గుర్తింపు ఉండే విధంగా ఈ మూడు నెలలు ఆరు నెలలు గత పది పదిహేను సంవత్సరాలు కాకుండా ఈ మూడు నెలలు గుర్తుండే విధంగా మీరు ఏ సలహా సూచనలు ఇచ్చినా దాన్ని నేను ముందుకు తీసుకెళ్తానని సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సర్వసభ్య సమావేశంలో మా రైతు సోదరులు, మా బ్యాంక్ చైర్మన్, మా బ్యాంక్ డైరెక్టర్లు అందరూ కూడా పాల్గొని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. రైతుల పక్షాన ఏ నిర్ణయం తీసుకున్నా ఈ సొసైటీకి, ఈ సొసైటీలో ఉండే సభ్యులకు అందరికీ కూడా మంచి జరగాలనేటువంటి ఆలోచన. గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి ఇటు బాటసింగారం రైతు సేవా సహకార సంఘం కానీ, అటు తుర్కయంజాల్ రైతు సేవా సహకార సంఘం కానీ బ్రహ్మాండంగా రైతాంగం సేవలో ఉంది. కానీ అక్కడక్కడ చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు కొన్ని గట్టి నిర్ణయాలు తీసుకోక నాకు కూడా తప్పదు కాబట్టి కొన్ని నిర్ణయాలు తీసుకున్నా నేను. ఆ నిర్ణయాల వల్ల కొంతమందికి ఇబ్బంది జరిగి ఉండొచ్చు. ఒక్కరికి జరిగితే నాకు ఇబ్బంది లేదు. వేలాది మంది రైతులు ఉన్నటువంటి సొసైటీలో అందరికీ జరిగినప్పుడు తప్పకుండా ప్రభుత్వ పక్షాన ఒక శాసన సభ్యునిగా నేను నిర్ణయం తీసుకుంటాను. అలాంటి నిర్ణయం నేను తీసుకున్న బాటసింగారంలో కాబట్టి అది రైతుల యొక్క మేలు కోసమే తీసుకున్న తప్ప నా స్వార్థం ఏమి ఉండదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఏది ఏమైనా రైతుల యొక్క సేవా కార్యక్రమంలో ఈ బ్యాంకులు ఎప్పుడు కూడా ఉండాలి. నేను కూడా గతంలో రైతు సేవా సహకార సంఘం తుర్కయంజాల్ బ్యాంకులో పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి తొంభై మూడు వరకు చైర్మన్గా ఉన్నాను. అందుకే ఇవన్నీ కూడా నాకు తెలుసు, చట్టం తెలుసు, ఏం చేయాలో తెలుసు, రైతులకు ఎట్లా మనము సేవ చేయాలో కూడా నేను ఆలోచిస్తుంటాను. అందులో భాగమే ఇది. అందుకే ఈరోజు నేను ఈ సేవా సహకార సంఘం మీటింగ్కు రావడం జరిగింది.